హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఇది అన్ని రాసుల వారు చూడొచ్చండి. సో వీడియోస్ కొంచెం రెగ్యులర్గా రావట్లేదని అనుకోవద్దు, కొంచెం ఎమర్జెన్సీ వల్ల నేను పెట్టలేకపోతున్నాను. బట్ రెగ్యులర్ నాకు కుదిరినంత వరకు పోస్ట్ చేస్తాను. సో కొంచెం టైం అటు ఇటు అవ్వచ్చు, కొంచెం ఎమర్జెన్సీ వర్క్లో తిరుగుతున్నానండి. సో మీరు కొంచెం చెక్ చేసుకుంటూ ఉండండి ఛానల్ని, వీడియో పెడుతున్నానా లేదా అని. ఇవాళ కూడా కొంచెం లేట్ అయింది, బట్ టైం చూసుకుని ఎలాగైనా అప్లోడ్ చేయాలి అని చెప్పి ఈరోజు చేస్తున్నాను. సో ఫస్ట్ మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఏంటి. Six of Pentacles. So me person right now situation balance చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీకి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు, లేదా ఎవరైనా అయి ఉండొచ్చు. మీ person current feelings 8 of Wands, 7 of Pentacles, Ace of Wands. So me person right now communication కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, బట్ ఒక రైట్ టైం కోసం వెయిట్ చేసినట్టే నాకు అనిపిస్తుంది, because waiting mode energy ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో కూడా ఉన్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ 8 of Wands, 8 of Cups ఉంది, ఏస్ ఆఫ్ వాండ్స్ ఉంది. అంటే ఒక్కొక్కసారి రిలేషన్షిప్ నాకు అవసరమా వద్దు అని అనిపిస్తుంది మీ పర్సన్కి. అట్ the same time ఈ రిలేషన్షిప్ కావాలి అని కూడా అనిపిస్తుంది. ఓకే, సో మీ పర్సన్ అందుకే టైం తీసుకుంటున్నారు. మేము మీతో కమ్యూనికేట్ చేయాలి అని అన్నా ఎందుకు టైం తీసుకుంటున్నారంటే తనకి క్లారిటీ లేకపోవడం వల్ల ఇక్కడ టైం తీసుకుంటున్నారు. అండ్ ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో రైట్ now మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంది. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ ఉంది. అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అయి ఉండొచ్చు. ఆ థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్ చాలా చాలా డిస్టర్బ్ అవుతుంది. సో దానివల్ల మీరిద్దరూ ఎక్కువ సఫర్ అవుతున్నారు.
థర్డ్ పార్టీ ఇష్యూ వచ్చినప్పుడల్లా మీ పర్సన్ అంటే మీకు పూర్తిగా సపోర్ట్ చేయకుండా అటువైపు ఎక్కువ మాట్లాడడం లేదా స్టబన్గా అలా ఉండిపోవడం వల్ల అది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీతో బాగానే ఉండడం, మాట్లాడడం, నాకు అదే స్టోరీ వస్తుంది ఇక్కడ. సో ఎవరు ఎక్కువ రిలేట్ అవుతారో. తన intentions page of pentacles, 3 of cups and 8 of cups, which means communicate చేయాలి అనుకుంటున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉండాలో సార్ట్ అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ ఉంటేనే నాకు రిలేషన్, లేకపోతే లేదు అన్నట్టు కానీ, లేదా మీకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టాలి అనుకున్నట్టయితే నాకు అనిపిస్తుంది. నువ్వు ఇది చేస్తేనే నేను ఉంటాను ఈ రిలేషన్షిప్లో, లేదా నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా ఉంటే నేను ఇలా ఉంటాను అలా. సో ఈ రకమైన కాన్వర్జేషన్ అయితే మీ మధ్య రీసెంట్గా జరిగి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నాడు, లేదా మీ ఇద్దరి మధ్య ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు కూడా. Like recent, very very recent, like నువ్వు ఇలా ఉంటే నాకు ఇలా నచ్చుతుంది, సో నువ్వు ఇలాగే ఉండాలి, లేదా ఇలాగే అలా అన్నట్టు. ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ టైం తీసుకుంటున్నారు మీ person, because 7 of pentacles, waiting mode. మీ దగ్గర టైం తీసుకున్నాక థర్డ్ పార్టీతో బాగానే ఉంటున్నారు. అదే ఇక్కడ చాలా ట్రిగరింగ్ పాయింట్లా నాకు అనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి కూడా చూద్దాం. మీరేం ఆలోచిస్తున్నారు? మీ ప్రజెంట్ ఎనర్జీ చూడండి, ఓవర్ థింకింగ్. సో మనం ఏదైతే అనుకున్నామో ఖచ్చితంగా మీరైతే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఎస్, ఇక్కడ థర్డ్ పార్టీ మీలో చాలామందికి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు. It's very very clear. So మీరు ఖచ్చితంగా చాలా చాలా సఫర్ అవుతున్నారు. You feeling heart broken. And 4 of cups, the lovers and knight of swords, which means మీరు ఈ రిలేషన్షిప్లో ఉన్న ఒక లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. 4 of cups energy. And the lovers అంటే ఖచ్చితంగా మీ పర్సన్ అంటే మీకు ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ తను ఏదైతే బిహేవియర్ ఉందో అది మీకు నచ్చట్లేదు. మీకు కమ్యూనికేట్ చేయాలని ఉంటుంది, తనేమో మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టడం.
లేదా నువ్వు ఇలా చేయి అలా చేయి అనడం. సో ఇవన్నీ మిమ్మల్ని చాలా చాలా ట్రిగర్ చేస్తున్నాయి. మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా సరే మీరు ఆప్షన్స్ గురించి కూడా ఆలోచించట్లేదు, ఎక్కువ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. Because మీరు ఎమోషనల్లీ తనకు కనెక్ట్ అయ్యారు, స్టిల్ తను ఎన్ని చేస్తున్నా మీరు ఎక్కడో కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇలాగ ఆలోచిస్తున్నారు. And me intentions 10 of Pentacles, the Hanged Man and 2 of Wands. 10 of Pentacles అంటే మీరు ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. And the Hanged Man which means stuck energy, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీరు ఒక ఆలోచనలో అయితే పడ్డారు ఎవరైతే వీడియో చూస్తున్నారో, because 2 of Wands. A decision తీసుకోవాలి, నేను కరెక్ట్ డెసిషనే తీసుకుంటున్నానా, ఈ పర్సన్ని చూస్ చేసుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ నన్ను ఎంత రిస్ట్రిక్ట్ చేస్తున్నా, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండట్లేదు, నా ఇండివిజువాలిటీ ఉండట్లేదు, సో ఇది కరెక్టేనా, ఇది కరెక్టేనా అని ఒక ఆలోచనలో అయితే మీరున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. సో మీరు ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఫస్ట్ మీరు ఈ ఓవర్ థింకింగ్ జోన్ నుంచి బయటికి రావాలి, అదర్వైజ్ అది మిమ్మల్ని చాలా చాలా ఎఫెక్ట్ చేస్తుంది మెంటల్లీ. Because మీరు ఇక్కడ Hanged Man energy, over thinking, deep thinking ఇవన్నీ మిమ్మల్ని మెంటల్గా చాలా ఇది చేస్తాయి. చూద్దాం నెక్స్ట్ 72 అవర్స్లో అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. Under the deck 2 of Swords, 4 of Swords, the Devil and Justice. So again ఎవరైతే మీ పర్సన్ సాలిడ్ యాక్షన్ కోసం ట్రై చేస్తున్నారో తను ఇంకా మీకు మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తాడు. అంటే రిలేషన్షిప్ ఉందని చెప్పలేము, సెపరేషన్లో ఉందని కూడా చెప్పలేము. ఒక రకమైన స్టాక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Libra air sign or Capricorn earth sign అయి ఉంటుంది, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. So especially within next 72 hours మీ పర్సన్ సిచ్యువేషన్లో అయితే మీకు ఇచ్చే క్లారిటీ అయితే లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని తను కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, మిమ్మల్ని కన్ఫ్యూజన్లోనే ఉంచుతారు. మేబీ సరిగ్గా మీతో కమ్యూనికేట్ కూడా చేయకపో ఉండొచ్చు, because 4 of Swords energy. So 72 అవర్స్లో నాకు ఇక్కడ సాలిడ్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి ఏమీ కనిపించడం లేదు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం.
Four of Wands, Strength, Page of Wands and Four of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి కానీ సింహరాశి కానీ మేషరాశి కానీ అయి ఉండొచ్చు. Especially Leo, strong Leo energy. So Four of Wands అంటే stability, so reunion energy. So ఇమీడియట్గా లేదు కానీ ఆఫ్టర్ మీకు 72 HOURS తర్వాత కానీ 1 వీక్లో కానీ ఒక కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఒక రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Nine of Cups. So ఒక రకమైన ప్రోగ్రెస్ అయితే నాకు కనిపిస్తుందండి ఖచ్చితంగా. బట్ అగైన్ ఇక్కడ ఒక పర్సన్ మాత్రం చాలా స్టబన్గా, లాజికల్గా ఉన్నారు. అండ్ మీ రిలేషన్షిప్ కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్లోకి అయితే వెళ్తుంది. ఏది కరెక్ట్, ఏది రాంగ్ ఇవన్నీ తెలుసుకుని అండ్ ఒక డెసిషన్ కూడా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. జడ్జ్మెంట్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. Keep an open mind. Your soulmate may differ from your usual type and expectation. So మీ రిలేషన్షిప్లో మీరు నా పర్సన్ ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటేనే యాక్సెప్ట్ చేస్తాను అని అనుకోకండి. ఇక్కడ కీప్ అన్ ఓపెన్ మైండ్ అంటే మీరు ఓపెన్ మైండెడ్గా ఉంటే ఒక్కొక్కసారి మీ థాట్ ప్రాసెస్, మీ పర్సన్ థాట్ ప్రాసెస్ వేరుగా ఉండొచ్చు. సో మీరు ఇలాగే ఉండాలి అనుకుంటే కష్టం, దానివల్ల మీరు హర్ట్ అయ్యే అవకాశం ఉంది. So keep an open mind. Children, your love life is being affected by children. మీలో చాలామంది మీ రిలేషన్షిప్ కిడ్స్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. మేబీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో లేదా పిల్లలు ఉన్న పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం వల్ల కానీ, లేదా మీరు ఇద్దరు మ్యారీడ్ బట్ మీరు ఇద్దరు సరిగ్గా ఉండడం లేకపోవడం వల్ల పిల్లలు వల్ల మీరు కలిసి ఉండడం అండ్ పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవడం మీ రిలేషన్షిప్. సో ఇలా కూడా తీసుకోవచ్చు. Calling in your soulmate, your prayers, affirmations and visualizations help bring you together. So ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీరు ప్రేయర్స్ కానీ మీ అఫర్మేషన్స్ కానీ విజువలైజేషన్స్ కానీ ఖచ్చితంగా మీ సోల్మేట్ మీ దగ్గరికి అయితే చేరుస్తాయి. సో ఎవరైతే చేస్తున్నారో ఆపొద్దు, కంటిన్యూ చేయండి.
Deception. Someone is wearing a false self mask in this relationship. So మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ అంటే ట్రూగా లేరని అర్థం. మీకు చూపిస్తుంది ఒకటి, బయటికి కనిపిస్తుంది ఒకటి, జరుగుతుంది ఇంకొకటి. And pay attention to the red flags, the signs are cautioning you. మీ రిలేషన్షిప్లో ఒకటే మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేస్తూ మీ పర్సన్ మీకు ఒక రెడ్ ఫ్లాగ్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు దాని పట్ల జాగ్రత్త వహించాలని అర్థం. ఖచ్చితంగా మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మీ పర్సన్ మీతో జెన్యున్గా ఉంటున్నారా లేదా, తను కరెక్టా కాదా, హానెస్టా కాదా, ఇవన్నీ. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.